తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత అంశం పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఈ వ్యవహారంలో ఎవరి వ్యూహాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొందరు ఎమ్మెల్యేలు అనర్హతపై తాడో పేడో అంటూ ఉండగా మరికొందరు సైలెంట్ గా ఏం జరుగుతుందో చూసే యోచనలో ఉన్నారు. ఇంకొందరు మాత్రం తాము అసలు పార్టీనే మారలేదంటున్నారు. బీఆర్ఎస్ మాత్రం TV9 ఇంటర్వ్యూలో టీపీసీసీ చీఫ్ మాట్లాడిన మాటల్ని ట్రిగర్ చేస్తోంది.
అధికారం చేతులు మారగానే గోడ దూకేశారు. అమ్మయ్యా, అధికార పార్టీలోకి వచ్చేశాం, ఇక సేఫ్ అనుకున్నారు. కానీ ఫిరాయింపుల మీద సుప్రీం ఆదేశాలు, ఆ వెంటనే స్పీకర్ నోటీసులతో ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. స్పీకర్ నుంచి నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలు ఎలాంటి వివరణ ఇవ్వాలి అనే దానిపై మల్ల గుల్లాలు పడుతున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో స్పీకర్ నోటీసులకు ఇప్పటికే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు సమాధానమివ్వగా, కడియం శ్రీహరి లాంటి వాళ్లు మాత్రం దేనికైనా రెడీ అంటున్నారట. మరికొందరు సైలెంట్ గా ఏం జరుగుతుందో చూసే యోచనలో ఉన్నారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మాత్రం తాము అసలు పార్టీనే మారలేదంటున్నారు.
మళ్ళీ ఈరోజు గౌరవ మాజీ ముఖ్య కేసీఆర్ ఫోటో నాది ఉంది, మళ్ళీ నా ఇంట్లో కూడా ఉంది. మళ్ళీ ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు తప్ప నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే మళ్ళీ ఈరోజు మనల్ని నమ్ముకున్న ప్రజలకి అన్యాయం చేసినట్టుది. ఖచ్చితంగా నేను అధికార ప్రభుత్వానికి, అధికారం ఉన్న ప్రభుత్వానికి సహకరించి గద్వాల ప్రాంత అభివృద్ధికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
TV9 Telugu managing editor Rajinikanth నిర్వహించిన క్రాస్ ఫైర్లో టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై కీలక వ్యాఖ్యలు చేశారు.
10 మంది ఎమ్మెల్యేలు స్వతహాగా జాయిన్ అయినారు, చేర్చుకున్నాము. మాకు అప్పుడు స్ట్రెంత్ అవసరం ఉంటే చేర్చుకున్నాము.
ఒప్పుకుంటారా? కన్ఫెస్ చేస్తారా 10 మంది మీ పార్టీలో చేరారు?
అంటే సానుభూతి పరులుగా మారారు, మాతో సపోర్ట్ ఇస్తా ఉన్నారు అవుట్ సైడ్ నుంచి డెఫినెట్గా.
మరి కోర్టు వాళ్ళందరి మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల మీద నిర్ణయం తీసుకోమంది.
ఒకసారి కోర్టు తగాదా కోర్టు చూసుకుంటుంది. మాతో మమేకమైతే మీకు సపోర్ట్ చేస్తామన్నారు, అవుట్ సైడ్ నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా చాలామంది ఉన్నారు బీఆర్ఎస్లో, ఇప్పటికి కూడా రెడీ ఉన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ TV9 వేదికగా చేసిన ఈ కామెంట్స్ ని పట్టుకున్నారు మాజీ మంత్రి కేటీఆర్. 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిన విషయాన్ని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అంగీకరించారని తెలిపారు.
పిసిసి ప్రెసిడెంట్ తన నేర ఆరోపణను, అభియోగాన్ని ఒప్పుకున్నాడు ఆల్రెడీ బహిరంగంగా. ఓ టీవీ చర్చలో పిసిసి ప్రెసిడెంట్ గారిని అడిగినారు, ఏమండి ఎమ్మెల్యేలు చేరినారు అంటే అవును చేరినారు మా కాంగ్రెస్ పార్టీలో అని చెప్పిండు. ఇక నేరాంగీకారం జరిగిన తర్వాత విచారణ ఎందుకు? కడియం శ్రీహరి చెప్పిండు ఓపెన్గా, నేను అవును నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా మొన్ననే చెప్పిండు. తెచ్చుకోండి, బైట్స్ ఉన్నాయి కదా. స్పష్టంగా అప్రూవర్గా మారిపోయిన తర్వాత పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఇంకా విచారణ ఏముంది, ఇంకోటి ఏముంది చేనికే? అందులో మళ్ళీ ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టుడు ఏముంది అసలు నాకు అర్థం కాదు. ఏం సందేశం ఇస్తున్నారు? తెల్లారులేస్తే కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతారు. ఇక్కడ మీ పిసిసి ప్రెసిడెంట్ అప్రూవర్ అయిపోయిండు, మీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అప్రూవర్లు అయిపోయినరు. కొత్తగా ఏముంది పరిశోధించి విచారించి సాధించేది?
మరోవైపు మా భవిష్యత్ ఏంటి మహాప్రభో అంటూ ఇటీవల సీఎంకు మొరపెట్టుకున్నారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు. దీంతో ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్లాలి అన్న దానిపై కాంగ్రెస్ హైకమాండ్ వ్యూహాలు రచిస్తోంది. ఇలా ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంలో ఎవరి వ్యూహాల్లో వారు బిజీగా ఉన్నారు.